రాజకీయాన్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి కూడా పివిఎస్ శర్మ గారు బాగానే గుర్తే ఉంటుంది. ఆయన నిన్న ఒక ట్వీట్ చేశాడు, చాలా గమ్మత్తైనటువంటి ట్వీట్. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సినటువంటి ట్వీట్. ఆ ట్వీట్ మీద ఆలోచన చేస్తే చాలా దూరం వెళ్తుంది. అంత మంచి ట్వీట్. రాబోయే రోజుల్లో రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, ఎవరు ఎక్కడ ఉంటారు, ఎవరు ఎవరితో కలుస్తారు, మొత్తం చాలా స్పష్టంగా కూడా ఆయన ట్వీట్లో పొందుపరచడం కూడా జరిగింది. ఇంగ్లీష్లోనే ఆయన ట్వీట్ చేశాడు. ఎందుకంటే ఆయన నేషనల్ పాలిటిక్స్ని ఫాలో అయ్యే వ్యక్తి కాబట్టి దాన్ని మనం తెలుగులో కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే అందరికీ తెలియాలి. మ్యాక్సిమం దాంట్లో కొన్ని పాయింట్స్ చాలామందికి తెలిసే ఉంటాయి, కానీ క్లారిఫికేషన్ కోసం. త్వరలోనే బీజేపీలో జనసేన పార్టీ విలీనం కాబోతుంది అని చెప్పేసి మాజీ అధికారి పివిఎస్ శర్మ గారు ఎక్స్ వేదికగా ప్రకటించడం కూడా జరిగింది. సంక్రాంతి తరువాత సంక్రాంతి పండుగ తరువాత బీజేపీ జనసేన పార్టీ విలీనమయ్యే అవకాశం కూడా ఉంది. పండగ సమయంలోనే విలీనం మీద ఒక ప్రకటన కూడా వెలువడే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి బీజేపీ వర్గాలు చెప్పాయని చెప్పేసి ఆయన ఆ ట్వీట్లో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ సఖ్యతగా లేరు, అందుకే ఈ చీలికకు కారణమవుతుంది. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ లోటుని ఆయన సోదరుడు ఆయన సోదరుడు భర్తీ చేస్తాడు. పవన్ కళ్యాణ్ ఏపీ బీజేపీ చీఫ్గా, అదేవిధంగా తన సోదరుడు కేంద్ర మంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి అయితే చంద్ చిరంజీవి గారికి మంచి అవకాశం ఇస్తాడు ఆంధ్రప్రదేశ్లో. ఆయన ఏపీ బీజేపీ చీఫ్గా పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏపీ బీజేపీ చీఫ్, అదేవిధంగా కేంద్ర మంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది. కాగా పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రి కాబోతున్నాడని చెప్పేసి ఇప్పటికే వార్తలు అయితే వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ వ్యూహంలో భాగంగానే నాగబాబుకి ఈ పదవి కూడా కట్టబెట్టబోతున్నారు అనేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఈ పరిణామాలు కానీ ముందు ముందుకు వెళ్తే ఏపీలో కూటమి ప్రభుత్వంలో నాగబాబు గారు మంత్రి అవుతాడు, పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి అవుతాడు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ చీఫ్ అవుతాడు.
లేకపోతే ఈ మధ్యలో కొన్ని వార్తలు అయితే గట్టిగా వస్తున్నాయి, చిరంజీవి గారిని మళ్ళీ రాజ్యసభకు పంపాలని చెప్పేసి. ఒకవేళ చిరంజీవి గారిని మళ్ళీ రాజ్యసభకు పంపితే అప్పుడు కేంద్ర మంత్రి పదవి, బీజేపీ చీఫ్, ఈ రెండు పదవుల్ని పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా చిరంజీవి గారు పంచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే గట్టిగానే వినబడుతున్నాయి. మరి ఈ పీవీఎస్ శర్మ గారు చెప్పినట్టు సంక్రాంతి తర్వాత జనసేన పార్టీ వెళ్ళి బీజేపీ పార్టీలో చేరితే వాళ్ళకి కావాల్సిన పదవులు వాళ్ళు తీసుకొని అనుభవిస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి అన్నది కూడా ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆలోచన చేయాలి. మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం, ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ కానీ ఎదిగితే బొక్క బోర్లా పడేది మాత్రం తెలుగుదేశం పార్టీకే అన్నది తెలుగుదేశం పార్టీ కేడర్ గుర్తించలేకపోతుంది. తెలిసి పదవులు ఉన్నాయి కదా అనుభవించేద్దామని చెప్పేసి ఆశతో వాళ్ళు అలా ఉంటున్నారా మనకైతే అర్థం కావడం లేదు. ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ కేడర్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, జనసేన పార్టీ ఎంత ఎదిగితే తెలుగుదేశం పార్టీకి అంత బొక్క అన్నది మాత్రం ఒకసారి గుర్తుపెట్టుకొని మెలిగితే చాలా బాగుంటుంది. పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారులే, చీప్ చంద్రబాబు నాయుడు గారే లైట్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఆయనే ఒక ఒక వేలో వెళ్తుంటే కేడర్ మాత్రం ఏం చేస్తారు? కాబట్టి కేడర్ అంతా కూడా ఇప్పటికైనా సరే ఆలోచన చేయాల్సింది, జనసేన పార్టీ ఎదగకుండా చేస్తే తెలుగుదేశం పార్టీ స్థిరంగా ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. లేకపోతే మాత్రం తెలుగుదేశం పార్టీ కొద్ది రోజుల తర్వాత కనుమరుగయ్యే పరిస్థితి కూడా ఏర్పడుతుంది అన్నది ఒకసారి గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే బీజేపీ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో తెలుగుదేశం పార్టీ నాయకులకి తెలియంది కాదు. వాళ్ళు ఎక్స్పర్ట్స్. బీజేపీ అధినాయకత్వం ఎలా ఉంటుందో, బీజేపీ రాజకీయం ఎలా ఉంటుందో తెలియకుండా అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు ఉండరు, బాగా తెలుసు. కాబట్టి వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. లేదు మేము ఇలా ఉన్నాయి ఫ్యూచర్లో కూడా మేము కూటమిగా వెళ్తాం కూటమిగా వెళ్తామంటే కూటమిగా వెళ్ళే కొద్దీ తెలుగుదేశం పార్టీ క్షీణిస్తూ పోతుంది, అంతే తప్ప ఇంకేం ఉండదు.